హలో గాయ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు ఉల్లికారం, దొండకాయ ఉల్లికారం చేసేద్దాం, చూసేద్దాం రండి. ముందుగా నేను చూపించిన విధంగా ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు, జీలకర్ర, కొన్ని మెంతులు, దొండకాయలు కోసి పక్కన ఉంచుకోవాలి. పెనం వేసి ఆయిల్ వేయాలి. ఆయిల్ వీటయ్యాక మెంతులు, జీలకర్ర, ధనియాలు వేపి పక్కన పెట్టుకోవాలి. బాగా దోరగా వేపుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు వేపుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేయించి పక్కన పెట్టుకుని ఉల్లిపాయలు వేపుకోవాలి. చింతపండు వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేపాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసి దొండకాయ ముక్కలు వేసి బాగా మగ్గబెట్టాలి. మూత పెట్టేసుకుని బాగా మగ్గబెట్టుకుని ఈ లోపల మిక్సీ చేద్దాం రండి. అన్ని పోపులు అన్నీ వేసుకుని కొన్ని వెల్లుల్లి రేకలు, ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. పసుపు వేసి బాగా మగ్గబెట్టుకోవాలి దొండకాయలని. రుబ్బుని ముద్ద అందులో వేసి బాగా వేపుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ అక్కర్లేదండి వాటర్, బాగా మగ్గిపోయింది కదా, కొద్దిగా కడిగేసి వేసుకుంటే చాలు. కొద్దిగా వాటర్ వేసుకుని దగ్గర పడ్డాక కొత్తిమీర వేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఉల్లికారం, దొండకాయ ఉల్లికారం. మీరు ట్రై చేయండి. మరిన్ని వంటలు చూడడానికి ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.